గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ వీడియోలో మనకు జాబ్ క్యాలెండర్ జూన్ 5న రాబోతుంది అనేసి రావడం జరిగింది, ఒక బ్రేకింగ్ న్యూస్. సో 30,000 ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ రాబోతుందనేసి ఇక్కడ క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించినటువంటి ఆ జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడుకుంటారనేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగిందండి. సో యాక్చువల్గా మనకు జాబ్ క్యాలెండర్ అక్టోబర్లోనే రావాల్సిన జాబ్ క్యాలెండర్ కొన్ని కారణాల కారణంగా డిలే అయ్యి ఎస్సీ వర్గీకరణ అమలు తర్వాత మళ్ళీ జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి అనుకున్నారు. బట్ అది కుదరలేదు. మళ్ళీ ఇప్పుడు దాకా కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. కానీ వాస్తవానికి అయితే జూన్ 2న మరి తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ ఇస్తారనేసి ఎదురు చూశారు. కానీ ఆ రోజు కూడా నిరాశ చెందింది. మరి ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఏంటిదంటే జూన్ 5న ఇక్కడ చూడొచ్చు సార్, జూన్ 5న క్యాబినెట్ మీటింగ్లో జాబ్ క్యాలెండర్ గురించి, అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల గురించి, అదేవిధంగా కొన్ని ఈ రైతు భరోసా అయినా సరే, ఇందిరమ్మ ఇల్లులైనా సరే దాని గురించి కూడా మాట్లాడుదామనేసి ఒక క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది సార్. ఇక్కడ చూడొచ్చు sir, cabinet meeting of council of ministers on 5/6/2025 at 3 PM అనేసి ఇవ్వడం జరిగింది. బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సెక్రటేరియట్లో జరుగుతుంది. The meeting of the council of minister is proposed to be held on 5/6/2025 3 PM. So మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకు 5వ తారీఖున ఖచ్చితంగా అయితే రాబోతుంది అనేసి ఇక్కడ మనం చూడొచ్చు. సో మనకు ఈ మీటింగ్ వలన దాదాపుగా నిరుద్యోగులందరూ ఈ జాబ్ క్యాలెండర్ కోసమే ఎదురు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ విడుదల చేయాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ఒక ముందడుగు వేయడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగుల నుంచి వచ్చినటువంటి డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో దానికి కూడా వాళ్ళకు పరిష్కారం చూపే విధంగా ఈ మీటింగ్ ఉంటుంది. అదేవిధంగా సర్వేయర్లకు సంబంధించినటువంటి భూభారతి చట్టం, రెవెన్యూ సదస్సుల వంటి వాటి గురించి చర్చించాలన్న ఉద్దేశంతో ఈ జాబ్ క్యాలెండర్ ఈ యొక్క మీటింగ్లో చర్చించాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉన్నది. ఎందుకంటే రాబోయే రోజుల్లో మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము మరింత బలంగా పటిష్టంగా ఉండాలంటే ఖచ్చితంగా నిరుద్యోగులకు న్యాయం చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉన్నది. వాళ్ళు చెప్పినటువంటి హామీ ఏదైతే ఉన్నాయో ఒక ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఏదైతే చెప్పడం ఉన్నదో దాన్ని ఖచ్చితంగా అమలు చేసే దిశగా ముందుకెళ్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా అటు రైతులకైనా సరే, ఇటు నిరుద్యోగులకైనా సరే, అటు మహిళలకైనా సరే అన్ని విధాలుగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను బట్టి ఒక్కొక్క స్టెప్పు ముందడుగు వేయడం జరుగుతుంది. మహిళల కోసం ఉచిత బస్సు సౌకర్యాల గురించి ఇంకా ఎక్కువ బస్సులు పెంచుతామనేసి, అదేవిధంగా వానాకాలం సీజన్లో పంటల గురించి, అదేవిధంగా రెవెన్యూ సదస్సుల గురించి ఈ యొక్క మీటింగ్లో మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ యొక్క మీటింగ్ను నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా జూన్ 5న జాబ్ క్యాలెండర్ బిగ్ అప్డేట్గా చూడబోతున్నాం. నిరుద్యోగులకు ఒక తీపి కబురుగా ఈ యొక్క చెప్పవచ్చు. 30,000 ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ రాబోతుందండి. దాదాపుగా 30,000 ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ వస్తుంది. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూగా ఉంచుకోండి. ఒకటి జాబ్ క్యాలెండర్ వచ్చినమ్మటే మనకు వితిన్ ఒక 2-3 మంత్స్ గ్యాప్ ఉంటుంది కాబట్టి ఈ లోపల మీరు ఏం చేయాలి అంటే సబ్జెక్టు ఏదైతే ఉన్నదో సబ్జెక్ట్ పైన మీరు పటిష్టత సాధించాలి, సబ్జెక్ట్ యొక్క గ్రిప్ సాధించాలి. చెప్తారు కదా, సబ్జెక్ట్ పట్టు జాబ్ కొట్టు అని. సబ్జెక్ట్ను మీరు పట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ జాబ్ కొట్టుకున్నట్లే ఒక్క గవర్నమెంట్ జాబ్ కొట్టుకుంటే మీ జీవితం మారిపోతుంది, గుర్తుంచుకోండి my dear friends. ఏదైతే ప్రభుత్వము ముందడుగు వేస్తున్నటువంటి దిశల గురించి మీరు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో ఉన్నది. ఖచ్చితంగా మీరు ఒక స్టెప్ నుంచి ఒక స్టెప్పు, ఒక సబ్జెక్ట్ నుంచి ఒక సబ్జెక్టు ఖచ్చితంగా నేర్చుకొని మంచిగా ప్రిపేర్ అయ్యి నోట్ మేకింగ్ చేసుకుంటూ టెస్ట్ సిరీస్లను ప్రిపేర్ అవుతూ ముందడుగు వేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు విజేతలు అవుతారు. కాబట్టి అన్నీ కూడా డెడికేట్గా చదువుకొని మంచి ఉద్యోగం సాధించాలని కోరుకుంటాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.